చర్చ్ కన్స్ట్రక్టింగ్ జరుగుతూ ఉంది. తర్వాత చర్చ్ కన్స్ట్రక్టింగ్ జరుగుతూ ఉన్నప్పుడు కూడా డాడీ మమ్మల్ని ఎప్పుడూ పట్టించుకోకుండా లేరు. మంచి కరోనా టైంలో మనం ఏం చేసాం, చర్చ్ కన్స్ట్రక్టింగ్ అయింది. మరి ఆ టైంలో డాడీ ఏం చేశారంటే, ఒక ప్రక్క కన్స్ట్రక్టింగ్ జరుగుతూనే ఉంది, మా ఇద్దరిని కూర్చోబెట్టి బైబిల్ స్టడీ చేసి చూడకుండా రాయించి వాక్యాలు ఎగ్జామ్ పెట్టి మళ్ళీ వాటిని క్వశ్చన్స్ వేసి ఇంకో ప్రక్క చెల్లి కీబోర్డ్ నేర్పిస్తా, అలాగా డాడీ చాలా కేర్ తీసుకున్నామన్నారు. మరి కేర్ తీసుకోవటం కారణం ఏంటంటే, బిడ్డలను ఎప్పటికప్పుడు కేర్ తీసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది తల్లిదండ్రులకు. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది యవనస్తులు ఎంత దిగజారిపోతున్నారంటే తల్లికి కూడా చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు యవనస్తులు. దేవుడు ఈ రోజున ఇక్కడ నిలబడటానికి కారణం తల్లి యొక్క కన్నీటి ప్రార్థన ఉండబట్టే నేను ఇక్కడ నిలబడ్డాను. నేనేమనుకున్నానంటే, దేవుడు కనీసం స్టేజ్ పక్కన కూర్చొని కాంగో అన్న ప్లే చేసే కృపను దేవుడిచ్చారు. అది గంటసేపు కొడుతూనే ఉండాలి, గంటసేపు దేవుడిచ్చిన ఆ యొక్క తలాంతును వాడుతూనే ఉండే కృప దేవుడు నాకు ఇచ్చాడు, ఇది చాలు అనుకున్నా. స్టేజ్తో నాకేం పని, స్టేజ్ ఎక్కే అవసరం కూడా నాకు రాదు అని అనుకున్నాను. కానీ ఇక్కడికి ఎక్కించిన ఎక్కిచ్చారు దేవుడు. కానీ నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలే నేను వాక్యం చెప్తానని. అది డాడీ వాళ్ళు చెప్పేది బలి, ఈ యొక్క స్టేజ్ని చాలా విలువైన దానిగా నేను చూసేదాన్ని. అమ్మో ఇది మనం ఎక్కకూడదేమో అన్న ఫీలింగ్ నాలో చిన్నప్పటి నుంచి ఉండేది. ఆ రోజు మరి నేను నిర్ణయించుకున్నాను ఏంటంటే, ప్రభువా నాకు ఈ తలాంతి ఇచ్చావు, చేతులు నొప్పులు వచ్చిన చేతులు నొప్పులు వచ్చినప్పటికి కూడా నేను దీన్ని కొనసాగిస్తానే ఉంటాను. మరి డాడీ వాక్యం చెప్తాకు వెళ్తూ ఉంటారు, డాడీతో పాటు నేను కూడా వెళ్తానయ్యా అని చక్కగా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకుంటాను, నీవు ఇచ్చిన ఈ యొక్క తలాంతుని నేను ఉపయోగించుకుంటాను అని నేను ఆ రోజు చిన్నప్పుడే నేను తీర్మానం తీసుకున్నానంటే, అంటే కేవలం డ్రమ్ము కొడతాకే, కేవలం కాంగో ప్లే చేయడానికి మాత్రం నేను ఈ యొక్క తలాంతుని కేవలం నీ కోసం వాడతానయ్యా అని నేను ప్రార్థన చేసుకున్నాను.